ఈరోజు వీడియోలో పేపర్ దోశ తయారు చేద్దాము. పేపర్ దోశ తయారు చేయడానికి ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసుల రైస్. ఏ గ్లాసుతో మినపప్పు వేస్తారో అదే గ్లాసుతో రైస్ వేసుకోవాలి. అది మెజర్మెంట్స్ చేసి ఉంచాను. కొద్దిగా వండుకున్న అన్నము, 1 టీ స్పూన్ మెంతులు. మెంతులు, రైస్, మినపప్పు 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత బాగా కడుక్కొని ఈ నాలుగింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. నాలుగింటిని కలిపి గ్రైండ్ చేసుకొని పిండి చేసుకున్నాను. ఈ పిండిని రాత్రంతా రూమ్ టెంపరేచర్లో ఉంచాలి. ఈ పిండి గట్టిగా ఉండకూడదు, పలసంగా ఉండకూడదు, మీడియంలో కలుపుకోవాలి. రాత్రంతా నానిన తర్వాత పిండి బాగా ఉబ్బింది, చిన్న చిన్న బబుల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు దోశ వేసేద్దాము. టేస్ట్ అనుసారం సాల్ట్ వేసుకోండి. బాగా కలిపేసేయండి. పొయ్యి మీద ఒక పెనం పెట్టి పెనం బాగా హీట్ చేసుకోండి. పెనం హీట్ అయిపోయింది. కొద్దిగా ఆయిల్ రాసుకోండి పెనంకి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. బాగా రెడ్ కలర్లో కాల్చుకోండి. సర్వింగ్ ప్లేట్లో తీసేద్దాము. చూడండి, పేపర్ దోశ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.